హాయ్ అండి, అందరికీ నమస్కారం. మీ అందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. సూర్యుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడండి. నేనైతే పొద్దున్నే లేచాను. ఇప్పుడు టైం వచ్చేసి 6:40. అంటే సూర్యుడు ఉదయించక ముందే మనం పొంగల్ అనేది పొంగించకూడదు కదా. అందుకని ఉదయాన్నే సూర్యుడు చెట్ల మధ్య నుంచి దోబూచులాడుతూ సూర్యభగవానుడు ఇప్పుడిప్పుడే వస్తున్నాడండి. ఇప్పుడే సూర్యభగవానుడు వస్తున్నాడు కదండి. మనం పూజ చేసుకున్నప్పుడు మనం పాలు పొంగిస్తాం కదండి. చాలామందికి అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళకి పాలు పొంగించుకోవటం చాలా కష్టంగా ఉంటుంది. బొగ్గులు కుంపటమైన ఆవు పేడ పిడకలతో పొంగించడం అంటే చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా ఒక 4 ఆవు పేడ పిడకలు తీసుకొని పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి చక్కగా పొయ్యి మీద ఇలా పెట్టుకోవాలండి. పొయ్యిని కూడా చక్కగా అలంకరించుకోవాలి. తరువాత ఒక ఇత్తడి గిన్నె తీసుకోవాలి. దానికి ఒక 5 కుంకుమ గంధం బొట్లైనా మనం పెట్టుకొని ఇలాగా ఒక పాత్రని ఏర్పాటు చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇప్పుడే ఇంకా సూర్యుడు వస్తున్నాడు కాబట్టి నేను పొంగల్ అనేది పొంగిస్తున్నాను. ఇలా మనం స్టవ్ ఆన్ చేసుకొని చక్కగా ఆవు పేడ పిడకల్ని ఇలా పెట్టుకోవాలండి. పెట్టుకొని చక్కగా పొయ్యిని ఇలా పెట్టుకోవాలి. పెట్టుకొని మనము ఈ ఆవు పేడ పిడకలు అనేవి అలా ఎలుగుతూ ఉంటాయండి. మనము ఎలుగుతూ ఉన్నప్పుడు పాలు అనేవి మనం గిన్నెలో వేసుకోవాలి. నేను ఆవు పాలు తీసుకున్నానండి. పొంగలకి ఆవు పాలు తీసుకున్నాను. బియ్యము కొత్త బియ్యం తీసుకున్నాను. బెల్లము, యాలకుల పొడి, చెరుకు గడ. మనము ఆవు పాలు అనేవి ఈ గిన్నెలో పోసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఆవు పాలతో తయారు చేసిన పరమాన్నం అంటే సూర్య భగవానుడికి చాలా ఇష్టం అన్నమాట. ఇలా తీసుకొని మనం పాలుని 3 సార్లు పొంగించాలండి. పొంగిన తర్వాత మనము బియ్యం అనేది యాడ్ చేయాలి. ఆ బియ్యం కూడా మనము పిల్లల పేర్లు చెప్పుకోవాలండి. ఇంటిలో పెద్దవాళ్ళ పేర్లు చెప్పుకొని బియ్యం అనేది మనం ఆ పాలు పొంగినప్పుడు వెయ్యాలన్నమాట. సూర్యభగవానికి చాలామంది పచ్చి బియ్యం అనేది వేస్తూ ఉంటారండి. పచ్చి బియ్యం వేస్తే తొందరగా పొంగల్ అనేది ఉడకదు. సూర్యభగవానికి పాయసం నవలలేడంట, పళ్ళు లేవట సూర్యభగవానుడికి. అందుకని నానబెట్టిన బియ్యాన్ని మనం చక్కగా ఇలా నానబెట్టారండి. నానబెట్టిన బియ్యాన్ని పాలు పొంగుతున్నప్పుడు మనం వేయాలన్నమాట. వేస్తే బాగా మెత్తగా ఉడుకుతుందండి. సూర్యభగవానుడికి సాధ్యమైనంత వరకు ఆ భగవానుడికి మెత్తని పరమాన్నం, బాగా మెత్తగా ఉండేటువంటి పరమాన్నాన్ని మనం నైవేద్యంగా నివేదించాలన్నమాట. ఇప్పుడు చక్కగా చూడండి, పొయ్యి మీద కూడా ఆవు పేడ పిడకలు పెట్టి మనం నైవేద్యాన్ని తయారు చేయవచ్చు అనమాట. మనకి బిజీ లైఫ్లో టౌన్లో అపార్ట్మెంట్లో ఉండే వాళ్ళకి ఎక్కడా కూడా పాలు పొంగించుకోవడానికి అవకాశం ఉండదండి. బాల్కనీలో కూడా సరిగ్గా అవదు అనమాట. అలాంటి వాళ్ళు ఇలా ఓం సూర్యాయ నమః, ఓం సూర్య భగవానుడికి జై అని చెప్పుకొని మనస్ఫూర్తిగా ఆ సూర్య భగవానుడికి ఇలా మనం పాలు అనేది పొంగించుకోవాలి. పాలు పొంగేలోపు నేను పూజ గదిని అంతటిని కూడా నీట్గా ఇలాగా అలంకరించుకున్నా అండి. సూర్యభగవాన్ని ఫోటో పెట్టుకున్నాను. ఎర్రని పువ్వులంటే సూర్యభగవానుడికి ఇష్టం. ఎందుకంటే ఎరుపు అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టం. అందుకే ఈరోజు అన్నీ కూడా ఎరుపు రంగు పువ్వులతో పూజ చేసుకుందామని అనుకున్నాను. పూజ గదిని అంతటిని కూడా ఇలాగా అలంకరించండి. ఈరోజు గోధుమల దీపారాధన 7 ఒత్తులు వేసి చక్కగా నేను జిల్లేడు ఆకులు 7 ఆకులు పెట్టి చక్కగా సూర్యభగవానుడికి 7 ఒత్తుల దీపారాధన అనేది చేస్తున్నాను అనమాట. ఇలాగా ముందుగా అన్నీ మనం ఇలా అలంకరించి పెట్టుకుంటే పాలు పొంగల్నే నైవేద్యాన్ని దేవునికి సమర్పించి మనం పూజ అనేది చేసుకుందాం. చూసారండి, చక్కగా ఇలాగా ఆవు పేడ పిడకలతో మనం పొంగలు పొంగించినట్టు ఉంటుందండి. చక్కగా ఇలా మనము దేవునికి పిడకల మీద నైవేద్యం వండినట్టు కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడిప్పుడే పాలు పొంగొస్తున్నాయి. ఇప్పుడిప్పుడే సూర్యుడైతే వస్తున్నాడండి. చక్కగా నేను సూర్యుడు వచ్చి ఉదయించేటప్పటికి పాలు అనేది పొంగిస్తాను. చూశారు కదండి, పాలు చక్కగా పొంగుతున్నాయి. 3 పొంగులు రానిచ్చిన తర్వాత మనం బియ్యాన్ని యాడ్ చేయాలి. ఇలా మనం పొంగు వస్తున్నాయి కదండి. ఓం సూర్య భగవానికి జై, ఓం సూర్య భగవానికి జై, ఓం సూర్య భగవానికి జై అని మనము పాలు పొంగించాలండి. ఇలా పొంగిన తర్వాత మనం బియ్యాన్ని వేసుకోవాలి. ఇలా చక్కగా మనకి పాలు అనేవి పొంగాయి కదండి. పొంగిన తర్వాత మనం బియ్యాన్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి పాలు పొంగాయి కదండి, బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. మీ ఇంట్లో పిల్లల పేర్లు, పెద్దల పేర్లు అన్నీ చెప్పుకోవాలండి. మనసులో చెప్పుకొని బియ్యాన్ని యాడ్ చేసుకోవాలి. బియ్యాన్ని యాడ్ చేసుకున్న తర్వాత చెరుకు గడతో మనం పొంగల్ని ఇలా కలుపుకోవాలండి. ఎప్పుడూ కూడా ఆవు పేడ పిడకలతో తయారు చేసిన పరమాన్నం అంటే సూర్యభగవానుడికి చాలా ఇష్టం. ఎందుకంటే సూర్యభగవానుడి సూర్యుడు లేనిదే సృష్టి అనేది లేదనమాట. ఎందుకంటే ఈ జీవరాశులన్నీ కూడా సూర్యభగవానుడి మీద ఆధారపడి బతుకుతున్నామండి. సూర్యుడు లేనిదే సృష్టి అనేది లేదనమాట. అలాంటి సూర్యభగవానుడికి రథసప్తమి రోజు ఆవు పేడ పిడకలతో పిడకల మీద వండిన పరమాన్నాన్ని నైవేద్యంగా పెడితే చాలా చాలా మంచిదండి. చక్కగా మనకు పరమాన్నం అనేది ఉడుకుతుంది. మనము ఈ పరమాన్నం చేసినప్పుడు మీ ఇంట్లో పిల్లల పేర్లు, మీ వారి పేరు, మీ పేరు అన్నీ చెప్పుకొని, తండ్రి ఈ పరమాన్నాన్ని మీకు నైవేద్యంగా నేను ఈ ఆవు పేడ పిడకల మీద నైవేద్యంగా మీకు వండి పెడుతున్నాను సార్ అండి. ఎలాంటి ఆరోగ్య సమస్యలైనా, ఎలాంటి అనారోగ్యంగా ఎలాంటివి రాకుండా మమ్ము కాపాడు తండ్రి సూర్యభగవానుడా అని మనస్ఫూర్తిగా వేడుకొని పరమాన్నాన్ని మనం తయారు చేయాలన్నమాట. పాయసం చక్కగా బియ్యం అనేది ఉడుకుతుందండి. బెల్లాన్ని వేసుకోవాలి. చాలామంది పంచదార కూడా వేస్తారు, కానీ బెల్లం మాత్రం చాలా మంచిదనమాట. ఎప్పుడూ కూడా బెల్లంతో చేసిన పరమాన్నం ఆరోగ్యానికి చాలా చాలా మంచిదనమాట. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా ఈ సూర్యభగవానికి ఇలా నైవేద్యాన్ని చేసి మనం పెట్టినట్టయితే కూడా అండి ఆరోగ్య సమస్యలు ఉండవు. ఆ పాయసాన్ని మనము ఈ ఆవు పేడ పిడకలతో తయారు చేసినటువంటి ఈ పాయసాన్ని మనం పిడకల మీద వండినటువంటి పాయసం ఆరోగ్యానికి కూడా చాలా చాలా మంచిదనమాట. బెల్లం వేసానండి. బెల్లం వేసుకొని కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే పాయసం రెడీ అయిపోతుంది. దేవునికి నైవేద్యంగా పెట్టుకోవాలి. మనం ఈ పాయసం అనేది ఉడుకుతుంది కదండి. తర్వాత సూర్య భగవానుడికి ఈ పాయసం ఇలా తీసుకెళ్ళి ఈ పాయసపు కుండని దేవునికి చూపించి అప్పుడు పూజ గదిలో నైవేద్యంగా సమర్పించాలి. ఇలా పాయసం ఉడికేటప్పుడు మనము నెయ్యిని కూడా యాడ్ చేసుకోవాలి. మీ దగ్గర ఆవు నెయ్యి ఉంటే వేసుకోవచ్చండి, లేకపోతే గేదె నెయ్యి అయినా వేసుకొని చక్కగా పొంగల్ని ఇలాగా సమర్పించాలి. చక్కగా ఆవు నెయ్యి వేసి ఆవు పాలతో తయారు చేసిన పొంగలంటే సూర్యభగవానికి చాలా చాలా ఇష్టం. చూసారండి, చక్కగా పొంగల్ ఎలా ఉడికిపోతుంది. పాయసం అయితే చక్కగా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఈ పాయసాన్ని సూర్యభగవానికి నేను చూపించి పూజ గదిలో నైవేద్యంగా పెడతానండి. ఎందుకంటే ఈ పాయసాన్ని అలా తీసుకెళ్ళి సూర్యభగవానికి మనం చూపించాలండి. చూపించి ఓం సూర్యాయ నమః, ఓం సూర్యచంద్రాయ నమః, ఓం భాస్కరాయ నమః అని మనసులో 3 సార్లు చెప్పుకొని, తండ్రి ఏదన్నా ఈ మేము చేసే ఈ పాయసం ఏదన్నా తప్పులుంటే క్షమించు తండ్రి అని మనస్ఫూర్తిగా సూర్యభగవానికి మనం చెప్పుకొని ఈ పాయసాన్ని నైవేద్యంగా మనము భగవంతునికి చూపించి సూర్యభగవానికి పూజ గదిలో నేను పెట్టుకుంటానండి. మళ్ళీ వీడియోలో మనం నీకు చూపిస్తాను. పాయసం అయితే సూర్యభగవానికి నేను చూపించానండి. మనము చిక్కుడు ఆకుల మీద ఈ పాయసాన్ని నైవేద్యంగా పెట్టాలి. ఏడు ముద్దలు అనేవి మనం పెట్టాలండి. సూర్యభగవానుడికి 7 సంఖ్య ఇష్టం కాబట్టి 7 సార్లు మనము ఈ పాయసాన్ని మనం చెప్పుకోవాలి. ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు ఇలా మనం పెట్టి చిక్కుడు ఆకు మీద దేవునికి పూజ గదిలో పూజ చేసుకుందాం. చూసారు కదండి, చక్కగా గోధుమల దీపారాధన కూడా పెట్టుకొని సూర్యభగవానుడికి నైవేద్యం పొంగల్ని తయారు చేసి చక్కగా పూజ అనేది చేసుకున్నాను. నేను ఈరోజు దీపారాధన, గోధుమల దీపారాధన కూడా పెట్టుకున్నానండి. చక్కగా చాలా మంచిది. గోధుమల దీపారాధన పెట్టుకోవటం వల్ల ఆరోగ్య సమస్యలు అనేవి ఉండవు. ఆ సూర్యభగవాని అనుగ్రహం అనేది ఉంటుందన్నమాట. చూసారు కదండి, సింపుల్గా నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. పొంగల్ని నైవేద్యంగా పెట్టి, రేగి పండ్లని సూర్యభగవానికి నైవేద్యంగా పెట్టి, ఈరోజు శుక్రవారం కూడా కలిసి వచ్చింది. లలితాదేవి పూజ సాయంత్రం చేసుకుంటానండి. చూశారు కదండి, చక్కగా గోధుమల దీపారాధన నేను ఎలా చేసుకున్నాను.